ఓం నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. నేను సప్త శనివారాల వ్రతం ఫిఫ్త్ వీక్ అయితే నిన్న శనివారం రోజున కంప్లీట్ చేసుకున్నానండి. ఈ పూజలో అయితే నేను మార్నింగ్ అన్నది పూజ అయితే చేయలేదండి. యాక్చువల్గా నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండి ఈవినింగ్ అయితే చేసుకున్నాను. చాలామందికి డౌట్ ఉంటుంది, ఈవినింగ్ అయినా పూజ చేసుకోవచ్చా అని చాలామంది కూడా కామెంట్ చేస్తున్నారు. ఈవినింగ్ చేసుకోవచ్చండి. జాబ్ రీత్యా చాలామంది జాబులకి వెళ్తుంటారు కదా, అలాంటి వాళ్ళకి పాసిబిలిటీ ఉండదు కాబట్టి ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు. కానీ బెటర్ ఏంటంటే మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో స్టార్ట్ చేస్తే చాలా మంచిది, పూజ రిజల్ట్ అనేది బాగుంటుందన్నమాట. మ్యాక్సిమం అయితే morning and evening two times చేసుకోవడానికి ప్రయత్నించండి. మార్నింగ్ చేసుకునే వాళ్ళైతే మార్నింగే పిండి దీపాలు అన్నది పెట్టుకోవాలండి. ఈవినింగ్ నార్మల్గా మనం దీపారాధన చేసుకుని హారతి ఇచ్చి స్వామివారి అష్టోత్తరం చదువుకుంటే సరిపోతుంది. అదే మార్నింగ్ చేసే వాళ్ళైతే ప్రసాదాలు, పిండి ప్రమిదలు, ఈ ఇప్పు స్వామివారిని అలంకరణ ఇవన్నీ కూడా మార్నింగే చేసుకుంటే చాలా మంచిది. నేనైతే ఏడు రకాల ప్రసాదాలు అయితే చేశానండి నిన్న శనివారం ఆ ఫిఫ్త్ వీక్కి. నాకు ఈవినింగ్ చేశాను కాబట్టి చాలా టైం ఉంది. ఏడు ఏడు కాదండి, ఇంకా ఎనిమిది రకాలు అవుతున్నాయన్నమాట ప్రసాదాలు. చూడండి, గారెలు, పులిహార, పరమాన్నం, లడ్డు, నువ్వులుండలు, శనగలు, పెసరపప్పు, బెల్లం, అలాగే చలిమిడి దీపాలకు తయారు చేసుకున్న ఉండలు, అలాగే అరటి పండ్లు, నల్ల ద్రాక్ష పెట్టుకున్నానండి. మొత్తం కలిపి ఇలా వచ్చాయి. అలాగే స్వామివారికి శంకుచక్ర నామాలతో నేను లక్ష్మీ కుబేర ముగ్గు వేసుకున్నాను. స్వామివారికి నాకు తులసిమాల దొరకలేదండి, సన్నజాజి మాల అన్నది స్వామివారికి వేసుకున్నాను అనమాట. చాలామందికి డౌట్స్ ఉన్నాయండి, ఫస్ట్ వీక్ చేసుకున్నాక పీరియడ్స్ వస్తే ఏంటి ప్రాబ్లం అని. మీరు పూజ సప్త శనివారాల పూజ చెయ్యాలి అనుకునేవారు one two weeks or three weeks అడ్డం రాకుండా చూసుకొనే పూజ అనేది స్టార్ట్ చేయాలండి. ఫస్ట్ వీక్ చేశాక వచ్చినా కూడా ఫలితం కౌంట్ అన్నది ఫలితంలోకి రాదు, మళ్ళీ ఫస్ట్ నుంచే చేయాల్సి వస్తుందన్నమాట. మ్యాక్సిమం టూ వీక్స్ అన్నా అడ్డం రాకుండా ఉండాలండి. ఆ సప్త శనివారాల వ్రతం స్టార్ట్ చేసేటప్పుడు ఏ శనివారం అయినా స్టార్ట్ చేయొచ్చు, కాకపోతే కొన్ని తిథులు ఉంటాయి, ఆ తిథుల్లో స్టార్ట్ చేస్తే చాలా మంచిదని చెప్తారు. త్రయోదశి, ఏకాదశి, ద్వాదశి ఇలాంటి మంచి రోజులు స్టార్ట్ చేస్తే చాలా మంచిది అంటారు. కార్తీక మాసంలో కానీ, అలాగే మనం మార్గశిర మాసంలో కానీ, లేదంటే నెక్స్ట్ వచ్చే ధనుర్మాసంలో కానీ సప్త శనివారాల వ్రతం స్టార్ట్ చేస్తే చాలా మంచిదండి. ఎందుకంటే ధనుర్మాసం అన్నది వెంకటేశ్వర స్వామికి సంబంధించింది, కార్తీక మాసము శివకేశవులకు కాబట్టి నేనైతే కార్తీక మాసం ధనత్రయోదశి రోజు అయితే స్టార్ట్ చేశానండి. కార్తీక మాసం స్టార్టింగ్లోనే నాకు నెక్స్ట్ వీక్ తిరుపతి వెళ్ళేది ఉందండి. ఈ ఏడు వారాలు కంప్లీట్ అయితే స్వామివారికి ముడుపు చెల్లించాలని నేనైతే పూజ అన్నది చేసుకుంటున్నాను. ఫైవ్ వీక్స్ ఆల్రెడీ కంప్లీట్ అయ్యండి. నాకు sixth week and seventh week weeks అయిపోతే నాకు పూజ కంప్లీట్ అవుతుంది. Thank you for watching. Subscribe చేసుకోండి.